టీడీపీ జనసేన పొత్తు రాజకీయాలు ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేటలో రంజుగా మారాయి. మొదటి నుంచి రాజంపేట టికెట్టు పొత్తులో జనసేన కేటాయిస్తారన్న అభిప్రాయాలు మెండుగా వినిపించాయి. ఉమ్మడి కడప జిల్లాలో ఆ ఒక్క సీటు ఆయన జనసేనకు కేటాయిస్తారన్న నమ్మకం ఆ పార్టీ శ్రేణుల్లో, నేతల్లో కనిపించింది. దీంతో అక్కడి నుంచి ఇద్దరు ఆశావహులు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా రాజంపేట టికెట్ టీడీపీకే ఇవ్వాలని ఆ పార్టీ నేతలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు వారం రోజుల క్రితం టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజుపై టీడీపీ సర్వే చేయడంతో ఇక్కడ సీటును టీడీపీ వదులుకోదన్న అభిప్రాయాలకు బలం చేకూరుతోంది. దీంతో రాజంపేట పొత్తు టికెట్టు జనసేన వర్సెస్ టీడీపీగా మారి ఉత్కంఠ రేపుతోంది. రాజంపేట టికెట్టుపై టీడీపీ జనసేన ఇద్దరూ గట్టిగా ప్రయత్నాలు చేస్తుండటంతో పంతం నెగ్గేదెవరు అన్నదానిపై ఆసక్తి నెలకొంది. రాజంపేటలో జనసేనాని పవన్ కళ్యాణ్కు మంచి సామాజిక బలం ఉండడం, తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి సాంప్రదాయ నియోజకవర్గం సానుకూలంగా రావడంతో ఇక్కడ టీడీపీ జనసేనలు కలిసి పోటీ చేస్తే సానుకూల ఫలితాలు ఉంటాయన్నది పరిశీలకులు అభిప్రాయం. ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి నిలబడితే గెలవచ్చు అన్న సంకల్పంతో జనసేన నాయకులు ఉన్నారు. ఈ పార్టీ నుంచి అభ్యర్థిగా బరిలో దిగేందుకు ప్రభుత్వ అధికారిగా పనిచేసిన శ్రీనివాసరాజు తన పదవికి రాజీనామా చేసి ఎన్నికకు సిద్ధమయ్యారు. జనసేన పార్టీలు చేరినా ఆయన ధీమాతో ఉంటూ జనంలో ఉంటున్నారు. కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తూ వస్తున్నారు. ఈయనతో పాటు జనసేన టికెట్ రేస్లో మరో యువ నాయకుడు దినేష్ కూడా ఉన్నారు. ఆయన కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. దీంతో నెల రోజులుగా టికెట్ జనసేనకి కేటాయిస్తారని చెప్పుకొస్తున్నారు. టీడీపీ నేతల గట్టి పట్టు ఈసారి టీడీపీనే పోటీ చేయాలని ఆ పార్టీ ఆశావహులు అధిష్టానం వద్ద గట్టిగా పట్టుబడుతున్నారు. పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న చెంగల్రాయుడు పోటీ చేసి తీరాలన్న సంకల్పంతో ఉన్నారు. ఆయన టికెట్ తనకేనన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడి నుంచి టికెట్ కోసం మరో నేత రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈయనకు సీనియర్ జగన్మోహన్ రాజుపై కొద్ది రోజుల క్రితమే పార్టీ సర్వే నిర్వహించింది. ఈయనకు పార్టీలో సీనియర్స్ నుంచి మద్దతు వస్తున్నట్లు సమాచారం. దీంతో రాజు వర్గీయులు టికెట్ తమకే అన్న ధీమాతో ఉన్నారు. వీరిద్దరూ ఎవరికి వారు గట్టిగా ప్రయత్నం చేస్తుండగా మరోవైపు రాజంపేట పార్లమెంటుకు అభ్యర్థిగా ఏడాది క్రితం చంద్రబాబు ప్రకటించిన పార్లమెంటుపై నిరాసక్తితో రాజంపేట అసెంబ్లీపై పోటీ చేసేందుకు గట్టి ప్రయత్నాల్లో నరహరి ఉన్నారు. ఇలా టీడీపీలో ముగ్గురు నేతలు టికెట్ ఆశిస్తూ ఉండగా పొత్తులో ఇక్కడి అసెంబ్లీ టికెట్లు జనసేనకే దక్కుతుందనే ధీమాతో ఆ పార్టీ ఉంది. ఈ నేపథ్యంలో రాజంపేట ఎవరికి దక్కుతుంది, జనసేనకు పొత్తులో అవకాశం లభిస్తుందా లేక టీడీపీనే పోటీ చేస్తుందా అన్న చర్చలు ఆసక్తికరంగా మారాయి.